ఇవాళ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ స్పీకర్కి దానం నాగేందర్ గారిని డిస్క్వాలిఫై చేయాలని ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇలా కాంగ్రెస్ పార్టీ కనువ కప్పుకొని చేరి చేరినందుకు ఖచ్చితంగా ఇవాళ దానం నాగేందర్ గారిని డిస్క్వాలిఫై చేయాలని ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము నలుగురం శాసనసభ్యులము ఇవాళ పోయి ఇవాళ లక్ష్మారెడ్డి గారు ముఠగోపాల్ గారు కాలేరు వెంకటేశ్వర్ గారు మేమందరం పోయి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది స్పీకర్ గారు కూడా ఖచ్చితంగా చూసి మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏమని చెప్పి నేనంటలే ఆయన అన్న మాటలు మీకు చెప్తా ఉన్నాను ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో చేరినోని రాళ్ళతోని కొట్టి చంపాలన్నాడు మరి ఇవాళ ఈ మాట నేనంటలేను ఇది రేవంత్ రెడ్డి గారు అన్నదే మీకు గుర్తు చేస్తూ ఉన్నాను మరి ఇవాళ రాళ్ళతోని కొట్టి చంపుతారా మరి ఇవాళ ఏం చెప్తారు యావత్ తెలంగాణ ప్రజలకి జవాబు ఏం చెప్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నా దీంతో పాటు ఇవాళ లే ఇవాళ దానం నాగేందర్ గారిని మీరు ఏమన్నారు పంజగుట్ట బార్కాడ బీడీలు అమ్ముకునే టోని అని అన్నారు మరి ఆ బీడీలు అమ్ముకునే టోని ఎందుకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ బీఫార్మ్ మీద కెలిసి వదిలిపెట్టి పోయి పోయిన నాగేందర్ గారిని హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇలా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారు చాలా మంది అనుకుంటుండొచ్చు అరే ఇది ఇప్పుడు కాదు టైం పడుతుంది కదా ఇది చేయవచ్చు కదా అని అట్లా లేదు సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది త్రీ మంత్స్ లోపలనే డిసిషన్ తీసుకోవాలి స్పీకర్ గారు అని సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయి ఖచ్చితంగా త్రీ మంత్స్ లోపలనే దానం నాగేందర్ గారు డిస్క్ డిస్క్వాలిఫై కాబోతూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నా బాగా నవ్వుతున్నాడు అలా జాయిన్ చేసుకున్నప్పుడు నువ్వు కొట్టినావు మేము తీసుకున్నాం మేము కొట్టినప్పుడు నువ్వు లేవకుండా కూడా అవుతావు అని చెప్పి సందర్భంగా నీకు కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇలా ఒక సింహం ఒక అడుగు ఎనికేస్తే ఎనికేసిందంటే నాలుగు అడుగులు ముందలకి దుంకడానికి ఇది మర్చిపోకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు మొన్న మేము గేటులు తెరిచినాం మొత్తం వస్తున్నారని నువ్వు గేటులు తెరిచినాం మేము ఇంకా గేటులు తెరవలే ఇక మేము గేటులు తెరిచిన రోజు మీరు మొత్తం భూస్థాపితం అవుతారు తస్మాత్ జాగ్రత్త నోరున్నదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడటం కూడా మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు ఇసుకుంటా ఉన్నాడు జై తెలంగాణ జై కేసీఆర్ స్పీకర్ గారు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం పరిశీలిస్తాం మేము ఖచ్చితంగా యూ అని చెప్పి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తీసుకుంటాం అనేది ఇదైతే చెప్పి నువ్వు పాజిటివ్ గా తీసుకుంటారని మేము గవర్నమెంట్ పడేస్తామని మేము అంటలేము ప్రశాంతంగా ఐదేళ్ళు నువ్వు నడుపు ప్రశాంతంగా ముఖ్యమంత్రిగా నువ్వే ఉండు మేమేమంటలేము నీవు మీ మేము కాదు కాదు నల్గొండ బాంబులో ఖమ్మం బాంబులో వాళ్ళ వాళ్ళే వాళ్లే వేల్చుకుంటారు కావచ్చు మేము మాత్రం మా పక్షాన మాత్రం మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాత్రం మేము నిండిగా ఐదేళ్ళు ఉండాలని మేము యూ వెరీ మచ్